సాహితీ మిత్రులకు నమస్కారం వనజా తాతినేని కథల ఛానల్కు స్వాగతం విభిన్న కథల సమాహారం వనజా తాతినేని ఈరోజు మీరు వినబోతున్న కథ మనసు నిండుకుంది రచన సత్యం శంకర మంచి ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది కథ వినండి మనసు నిండుకుంది బ్రాహ్మి ముహూర్తము వెలుగురేఖలు వైకుంఠపురం కొండమేచి విచ్చుకోకముందు ఊరి జనమంతా కృష్ణ బుడ్డుకొచ్చారు సంచారం చేస్తూ వచ్చిన శంకరాచార్యుల వారు కృష్ణా స్నానానికి సమయం నిర్ణయించారు అన్ని వర్గాల వారు ఆడవాళ్లు మగవాళ్లు పిల్లలతో సహా ఆచార్యుల వారితో కలిసి కృష్ణలో స్నానం చేద్దామని తరలి వచ్చారు కృష్ణమ్మ నిండుగా పారుతోంది అలలు అలలుగా తుళ్ళి తుల్లి పడుతుంది శంకరాచార్యుల వారు దండ కమండల దారి అయి కృష్ణ ఒడ్డుకు వచ్చారు వస్తూనే కృష్ణా జలం ఒకంత తల మీద చల్లుకుని నదిలోకి దిగారు ఆచార్యులతో పాటు జనమంతా నదిలోకి దిగారు శంకరాచార్యుల వారు మూడు సార్లు మునకలు వేశారు జనమంతా హరా అంటూ తల మునకలుగా స్నానాలు చేశారు కృష్ణమ్మ జల ధరించింది పొంగి పొంగి పారింది జనం గుండెలు పొంగాయి అందరి దృష్టి ఆచార్యుల వారి మీదే ఆచార్యుల వారి దృష్టి అల్లంత దూరాన కొండల వైపు ఉంది సీతాపతికి ఒళ్ళు పులకలెత్తింది ఎన్నిసార్లు ఈ కృష్ణలో స్నానం చేశాడు కాదు ఎన్నడూ తన శరీరం ఇంత పరవశించలేదే ఆచార్యుల వారి స్పర్శతో వందనంతో కృష్ణానది కరుణించి పావిత్ర్యం వర్షిస్తున్నట్టుంది ఆ ప్రవాహపు స్పర్శ నర నరాల్లోకి పాకి కదిలించి వేస్తోంది ఇంత మహత్తర దృశ్యం నేను చూడాలని తొందరపడుతున్నట్టు సూర్యుడు చరచర కొండ వెనుక నుంచి లేచి వచ్చాడు అప్పటికే శంకరాచార్యుల వారు స్నానం ముగించి పురాణ బండ మీద కూర్చున్నారు ఎదురు వస్తున్న సూర్యుడికి ఆర్గ్యమిచ్చి వందనం చేస్తున్నారు ఉదయ సూర్యకిరణాల కాంతిలో కాషాయ దండం మెరిసిపోతుంది ఆచార్యుల వారు అనుష్ఠానంలో మునిగిపోయారు ఈ దృశ్యం చూస్తున్న జనానికి గుండె పొంగిపోయింది సీతాపతికి వేయి శివరాత్రులు కలిసి వచ్చినట్లు అనిపించింది ఈ మహత్తర స్నానం కోసమే బతికి ఉన్నానా అనిపించింది మరోపక్క రామలింగం కూడా స్నానం చేస్తున్నాడు అతనికి ఏమీ అనిపించడం లేదు ఏ పులకింతా లేదు అందరితో పాటు తను స్నానానికి వచ్చాడు ఎవరికి చేయెత్తి మొక్కలేదు నోరారా హరా అనలేదు అతనికి వీటి ఎందు విశ్వాసం లేదు అంత మాత్రాన ఏహ్యమూ లేదు చిత్రం ఆస్తికుడైన సీతాపతి నాస్తికుడైన రామలింగం ప్రాణ స్నేహితులు రామలింగం సీతాపతిని చూసి ఆశ్చర్యపోతున్నాడు అతనిలో విచిత్రమైన మార్పు వస్తోంది కళ్ళు వెలిగిపోతున్నాయి శరీరం ఊగిపోతోంది పసిపిల్లవాడు తల్లి ఒడిలో ఒదిగిపోయినట్లు కృష్ణమ్మని మనసా కౌగులించుకుంటున్నాడు పదే పదే మునకలేస్తున్నాడు శంకరాచార్యులు వారు స్నానం జపం ముగించుకుని ఒడ్డుకొచ్చారు నీళ్ళోడుతున్న తలలతో జనమంతా వారిని అనుసరించారు కృష్ణమ్మకి పైపైకి వస్తున్న సూర్య భగవానుడికి వందనాలు చేసి అమరేశ్వర ఆలయం వైపు దోవ తీశారు శంకరాచార్యులు అమరావతి అమరావతి అంతా ఆలయానికి తరలి వస్తున్నట్లుంది వేదమంత్రాలు మోగుతున్నాయి అందరి ముఖాల్లో భక్తి ముగిలించిన చేతులు మూసుకుపోతున్న కళ్ళు ఉలికిలికి పడుతున్న గుండెలు వేదం వీధుల నిండా మార్మోగింది గాలి నిండా వేదనాదం ఆ నాదానికి తోడుగా ధ్వజస్తంభం చిరుగంటల మూతలు అందరితో కలిసి గుళ్ళోకొచ్చారు సీతాపతి రామలింగం ప్రాకారాల నిండా వేదనాదం పావుకోళ్లు టకటకలాడించుకుంటూ శంకరాచార్యుల వారు కాషాయ దండంతో రెండో ప్రాకారంలోకి వచ్చి నాలుగు మారేడు దళాలు నాలుగు జమ్మి రెమ్మలు కోసి కమండలంలో వేసుకున్నారు మారేడు చెట్లు సంబరంతో ఊగాయి గాలిగోపురంలో పావురాళ్లు రెక్కలు తపతప కొట్టుకుంటూ ఆకాశంలోకి ఎగిరాయి మెట్లెక్కి దేవాలయంలోకి వచ్చారు అమరావతంతా ఆలయంలోకి వచ్చింది శంకరాచార్యులు గర్భగుడిలోకి ప్రవేశించారు గంటలు మోగాయి హరహర మహాదేవ కేకలతో గుడి నిండిపోయింది మహాన్యాసంతో స్వామికి అభిషేకం చేస్తున్నారు శంకరాచార్యుల వారు అమరేశ్వరుడి పాలరాతి విగ్రహం మెరిసిపోతుంది చల్లగా మెల్లగా నవ్వుతున్నాడు శివుడు శంకరాచార్యుల వారు స్వామికి కర్పూర హారతి ఇస్తుంటే అందరి కళ్ళల్లో హారతులు వెలిగాయి ఎదురుగా ఉన్న నందీశ్వరుడి కళ్ళు వెలిగాయి ఆ తర్వాత శంకరాచార్యులు బాల చాముండేశ్వరి దగ్గరికి వచ్చారు ఆయమ్మ ఆదిశంకరుల ప్రతిష్ట శ్రీ సూక్త విధానంగా అమ్మకు అర్చన చేయించారు తల్లి నవ్వుతోంది మనసా ఆశీర్వదిస్తోంది అందరూ కుంకుమ ముఖాలకు పెట్టుకున్నారు అదే స్వామి అదే అమ్మ ఆనాడు సరికొత్తగా దివ్య దర్శనం ఇస్తున్నట్టు అనిపించింది అందరికీ శంకరాచార్యులు వారు అర్చనలు ముగించుకుని గుడి నుంచి వెళ్ళిపోయారు వారితో పాటే జనమంతా వెళ్ళిపోయారు గుడి ఖాళీగా ఉంది నిశ్శబ్దంగా ఉంది ఇద్దరే ఉన్నారు గుళ్ళో ఒకడు సీతాపతి రెండో వాడు అతని స్నేహితుడు రామలింగం సీతాపతికి గుడి నుంచి వెళ్లబుద్ధి కావటం లేదు అతనికి ఆ పారవస్యం పులకింత ఇంకా తగ్గలేదు అలా నంది పాదాల చెంత స్వామికెదురుగా కళ్ళు మూసుకు కూర్చున్నాడు కొంతసేపటికి కళ్ళు తెరిచి చూస్తే పక్కనే రామలింగం కనిపించాడు ఇక్కడే ఉన్నావా అన్నాడు సీతాపతి మరేం అన్నాడు రామలింగం నువ్వు నాస్తికుడివి జరిగిందంతా చూసావు కదా నీకేమనిపించింది అడిగాడు సీతాపతి నాకేమీ అనిపించలేదు నా మనసు ఖాళీగా ఉంది అన్నాడు రామలింగం సీతాపతి ముఖంలో చిరునవ్వు నా మనసు ఖాళీగానే ఉందయ్యా అన్నాడు అయితే అందులో ఏం నింపుకోవాలి అడిగాడు రామలింగం అందులో మనసునే నింపుకోవాలి సమాధానం చెప్పాడు సీతాపతి ఇద్దరు ఒకరిని చూసి ఒకరు నవ్వుకున్నారు నిజం ఉన్నప్పుడు లేని దానికోసం పరుగు లేనప్పుడు ఉన్నదాని కోసం తపన అనుభూతి పునరావృతం కావటం కోసం అహరహం ఆరాటం అర్చకుడు ఇద్దరికీ తీర్థం ఇచ్చాడు రామలింగం దాహానికి గొంతు తడుపుకున్నాడు సీతాపతి గంగోదకంగా భావించి కళ్ళకద్దుకుని స్వీకరించాడు మనసు నిండుకొంది కథ విన్నారు కదా ఫ్రెండ్స్ రచన సత్యం శంకర మంచి ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది కథ విన్నారుగా ఫ్రెండ్స్ మీకు కథ నచ్చిందా నచ్చినట్లయితే లైక్ చేయండి ఇంకా మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ అన్నో చోట క్లిక్ చేసినట్లయితే ప్రతిరోజు నేను కథలు వెలువరించిన వెంటనే మీకు నోటిఫికేషన్ అందుతుంది ప్రత్యేకంగా నేను మీ అందరికీ షేర్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు గమనించండి ఫ్రెండ్స్ తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి మంచి మంచి కథలను ఇలాగే వింటూ ఉండండి విభిన్న కథల సమాహారం వనజా తాతిని వింటూనే ఉండండి నమస్తే ధన్యవాదాలు